త్వరలో ఈ నెల 30 తారీఖు అంటే సెప్టెంబరు 30, 2024 తర్వాత Karimnagar MLC పట్టభద్రుల ఎన్నిక అంశంలో ప్రభుత్వము మరి చర్యలు తీసుకుంటానికి ముందుకొస్తుంది. Karimnagar MLC అంటే కరీంనగర్ ఉమ్మడి జిల్లా, ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లా, నిజామాబాద్ ఉమ్మడి జిల్లా, అలాగే మెదక్ ఉమ్మడి జిల్లాలు, ఈ 4 జిల్లాలకు కలిపి MLC పట్టభద్రుల ఎమ్మెల్సీగా మరి ఎన్నికలు రాబోతున్నాయి. మరి ఇక్కడ కరీంనగర్ నుండి ఎంతోమంది ఆశావహులు కరీంనగర్ MLC అభ్యర్థులుగా పోటీ చేయడానికి మనం వార్తలలో చూస్తూ ఉన్నాం. అయితే ఇక్కడ కరీంనగరుతో పాటు అంటే కరీంనగర్ ఉమ్మడి జిల్లాలో అత్యంత ప్రజాదరణ కలిగినటువంటి వ్యక్తులు, ప్రజలతోటి అన్ని వర్గాల ప్రజలతోటి సత్సంబంధాలు కలిగినటువంటి వ్యక్తులు, మరి అత్యంత ఉన్నత విద్యను అభ్యసించి ఒక న్యాయవాదిగా మరి ప్రజలతోటి అంత సేవ చేసినటువంటి వ్యక్తి, అదేవిధంగా మరి భారతీయ జనతా పార్టీలో సీనియర్ నాయకులైనటువంటి గౌరవనీయులు పెద్దలు సుగుణాకర్ రావు గారు కూడా మరి ఆశావాహులుగా మరి గతంలో కూడా వారు కరీంనగర్ ఎమ్మెల్సీగా పోటీ చేయడం జరిగింది. మరి ఇప్పుడు కూడా వారు పోటీ చేయడానికి మరి ప్రజలే కోరుకుంటున్నారు. మరి వారికి ఇక్కడ ఉన్నటువంటి సాన్నిహితత కావచ్చు, మరి ఈ యొక్క 4 జిల్లాల్లో ఉన్నటువంటి అనేక మంది ప్రజలతోటి సత్సంబంధాలు కలిగి ఉన్నారు వారు. వారికి ప్రజాదరణ ఉంది కాబట్టి ఇప్పుడు వచ్చేటువంటి ఈ Graduation MLC ఎన్నికల్లో వారికి మరి భారతీయ జనతా పార్టీ నుండి వారికి టికెట్ కేటాయించాలని మరి ఈ కరీంనగర్ ఉమ్మడి జిల్లాతో పాటు మరి మెదక్, ఆదిలాబాద్, నిజామాబాద్ ఉమ్మడి జిల్లాల ప్రజలు కూడా కోరుకున్నట్లుగా మాకు మా మిత్రుల ద్వారా సమాచారం ఉంది. కాబట్టి మరి అదేవిధంగా భారతీయ జనతా పార్టీ కేంద్ర రాష్ట్ర నాయకత్వాలు ఆలోచించి మరి ఈ MLC ఎలక్షన్లలో మనం అన్ని విషయాలను పక్కకు పెట్టి భారతీయ జనతా పార్టీ యొక్క నాయకులు మరి సీనియర్ నాయకులు గత 45 సంవత్సరాలుగా సేవ చేసినటువంటి వ్యక్తి, మరి సుదీర్ఘ రాజకీయ అనుభవం కలిగి అనేక అంశాల మీద వారికి ఉన్నటువంటి అనుభవ దృష్ట్యాన్ని దృష్టిలో పెట్టుకొని మరి పార్టీ అధిష్టానం ఆ విధంగా ఆలోచించి వారికి MLC ticket ఇవ్వాలని నేను కరీంనగర్ పౌరుడిగా ఈ యొక్క భారతీయ జనతా పార్టీ నాయకత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. మరి ఒకవేళ మీరు కనుక ఇక్కడ స్థానికత కలిగినటువంటి వ్యక్తికి కాకుండా ఎవరికైనా కొత్త వారికి మనం టికెట్ ఇచ్చినట్లయితే మరి గెలిచేటువంటి పరిస్థితి ఉండదని నా యొక్క వ్యక్తిగత అభిప్రాయం. ఎందుకంటే ప్రజలతో సంబంధాలు కలిగినటువంటి వ్యక్తులు ఈరోజు రాజకీయాలలో సమాజంలో అవసరము. మరి ముఖ్యంగా MLC అంటే విద్యార్థులకు సంబంధించినటువంటి అంశాలు, మరి విద్యా విషయాల పట్ల చాలా దీర్ఘకాలికమైనటువంటి అవగాహన ఉన్నటువంటి వ్యక్తులు ఈరోజు సమాజంలో అవసరం ఉంటుంది. మరి వారు ఉన్నత విద్యావంతులు, వారికి న్యాయవాదిగా 40 సంవత్సరాల సుదీర్ఘ అనుభవం ఉంది. 45 సంవత్సరాల రాజకీయ పార్టీలో అంత శక్తివంతమైన నాయకుడిగా పేరు ప్రఖ్యాతలు గాంచినటువంటి వ్యక్తి కాబట్టి మరి పొలసాని సుగుణాకర్ రావు గారికి కరీంనగర్ MLC ticket మరి భారతీయ జనతా పార్టీ నుండి ఇవ్వాలని అన్ని వర్గాల ప్రజలు కోరుకుంటున్నాను. అందులో నేను ఒక్కరిని, నేను కూడా మరి వారికి భారతీయ జనతా పార్టీ కేంద్ర రాష్ట్ర నాయకత్వాలు టికెట్ ఇచ్చే విధంగా, మరి అదే వారికి దక్కే విధంగా, వారిని గెలిపించే విధంగా అన్ని విషయాలను పక్కకు పెట్టి మరి ముందుకు పోవాలని నేను కోరుకుంటున్నాను.